హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను ఈ మధ్యన వీడియోలు చేసి చాలా కాలమైందండి. అంటే కుదరట్లేదు, కొన్ని కారణాల వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరట్లేదండి. ఈ వీడియో ఈ వీడియో కూడా షూట్ చేసి చాలా రోజులైందండి. అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదండి. ఈ వీడియో వచ్చి అంగళూరులో నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుందండి. దుర్గా వాళ్ళ అమ్మగారు ఉంటారండి అక్కడ. గంగానమ్మ తల్లి గుడి అండి. అమ్మవారు చాలా మహిమగల తల్లి అండి. ఇది దుర్గా వాళ్ళ ఇంటికి చాలా దగ్గరండి. మీకు చూపిస్తాను. ఇగో ఈ గుడి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే దుర్గా వాళ్ళ అమ్మగారి ఇల్లు కనిపిస్తుందండి. ఈ గుడి అయితే చాలా మహిమ అండి. అమ్మవారు చాలా మహిమగల తల్లి అండి. ఇంకేంటండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే ఫస్ట్ ఇదేనండి దుర్గా వాళ్ళ అమ్మగారి ఇల్లు అండి ఇది. ఈ గుడి గోడ గోడ కనిపిస్తుంది అండి, అక్కడి నుంచి చూస్తే కనిపిస్తుంది అనమాట. జస్ట్ రోడ్డు అవతలండి ఇల్లు ఉంటుంది ఇది. గుడి కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా ఆధునీకరించారండి, పునరుద్ధరించారండి. అంటే కొన్ని దుస్తులు జీర్ణావస్థ చేరుకుంటాయి కదండి, దాన్ని మళ్ళీ రీసెంట్గా పునరుద్ధరించారండి. మేమైతే ఇలాగా దసరా లాస్ట్ ఇయర్ అంగళూరు వెళ్ళినప్పుడు సరదాగా పిల్లలతో గుడికి వచ్చామండి. ఇదైతే మా బాబు షూట్ చేస్తున్నాడు, అందుకే వాడు లేడండి. నేనైతే ఒకటే చెప్తానండి, మనం కంపల్సరీ మనకి వీలున్నప్పుడల్లా మన కుటుంబంతో దైవ దర్శనం అనేది చేసుకోవాలండి. అది చాలా చాలా మంచిది. మనకు ఆర్థికంగా మానసికంగా చాలా చాలా మంచి జరుగుతుందండి. మ్యాక్సిమం వీలున్నప్పుడల్లా కుటుంబంతో గడపడానికి మనం ట్రై చేయాలండి. మరీ మనం విమానాల మీద మనం ప్రయాణం చేయలేము, కానీ అలాగే గుడికి చిన్న చిన్న ఫంక్షన్లకి ఫ్యామిలీతో కలిసి వెళ్తే ఆనందమే వేరండి. కంపల్సరీ వీలున్నప్పుడల్లా ఫ్యామిలీతో కేటాయించాలండి. ఇలా అలా నేను అనుకుంటానండి. మీకు చెప్పినంత ఈజీ కాదండి ఫ్యామిలీతో కేటాయించడానికి. మనం ఎప్పుడు పడితే అప్పుడు ఫ్యామిలీతో బయటకు వెళ్ళడానికి అంత పాసిబిలిటీ కాదండి అది. కానీ మనం ఏదోలాగా తీరిక చేసుకుని ఫ్యామిలీతో గడపడానికి మాత్రం కంపల్సరీ ప్రయత్నించాలండి. ఎందుకంటే మన గురించి మన భార్య మన పిల్లలు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళతో ఇలా చిన్ని చిన్ని ఆనందాలు కూడా మనం షేర్ చేసుకోకపోతే ఇంకా మన జీవితానికి అర్థం ఉండదు కదండి. కంపల్సరీ ఫ్యామిలీతో వీలున్నప్పుడల్లా ఇలాగ దైవ దర్శనం, చిన్న చిన్న పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళి ఇలాగ ఆనందపడుతూ ఉండాలండి. నాకైతే ఈ విషయంలో చాలా చాలా ఇష్టం అండి ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి. నేను మ్యాక్సిమం వీలైనంత వరకు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ఇష్టపడతానండి. ఎందుకంటే మన కోసం చూసి మన ఆనందాల్ని షేర్ చేసుకునే వాళ్ళు మన కుటుంబ సభ్యులు కదండి. ఫస్ట్ వాళ్ళు ఆనందంగా ఉంటేనే కదండి మనకి. మనం వాళ్ళని వదిలేసి బయట ఎక్కడెక్కడో తిరిగి ఫ్రెండ్స్ కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఫస్ట్ మన ఫ్యామిలీతో ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు ఫ్రెండ్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలండి కంపల్సరీ. అంతే తప్ప ఫ్యామిలీని వదిలేసి ఫ్రెండ్స్తో తిరగడం, వీళ్ళు ఇక్కడ నీరసంగా ఉసురుమంటూ ఉండడం అంత శ్రేయస్సు కాదు కదండి. ఏదో చెప్పాలనుకున్నాను కానీ ఏదేదో మరి మాట్లాడేస్తున్నాను.
ఇంకేంటండి, అదండి నాకైతే నా నా ఒపీనియన్ ప్లస్ నా ఫీలింగ్ అండి. ఎప్పుడు నేనైతే నిజంగా చెప్తున్నానండి, ఫస్ట్ ఫ్యామిలీకి పిల్లలు వాళ్ళ ఆనందాన్ని చూస్తూనే నేను చాలా మర్చిపోతానండి. ఎందుకంటే ఎప్పుడు మన భార్య మన పిల్లలే కదండి, మనకి వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనకి సరిపోద్దండి. మనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఈ ఈ యుగం ఎలా ఉందండి, ఈ కలియుగం అంటేనే ఆర్థిక సమస్యలు, టెన్షన్లు ప్రతి ఒక్కరి జీవితంలో లేకుండా లేవండి. పూర్వకాలం వేరు, ఇప్పుడు వేరు, అంతా మారిపోయింది. ఇప్పుడు అంతా మనీ మైండెడ్, డబ్బు ఉంటేనే మనిషికి వాల్యూ. ఆ టైప్లో వాల్యూ అనేది లేకుండా పోతుందండి. పూర్వకాలం అంటే అందరూ ఒకే రేంజ్లో ఉండేవారు, డబ్బుతో డబ్బు పెద్దగా ప్రాబ్లం ఉండేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి లగ్జరియస్గా అలవాటు పడిపోయారు కాబట్టి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ మనీకే విలువిస్తున్నారండి. డబ్బు ఉన్నప్పుడు ఒకలా చూస్తారు, డబ్బు లేనప్పుడు ఒకలా చూస్తారండి. కాబట్టి మనం కంపల్సరీ మన ఫ్యామిలీతో గడపడానికి ట్రై చేస్తూ ఉండాలండి. నాకు ఇప్పుడు కూడా అర్థమవుతుందండి జీవితం అంటే ఎలా ఉంటుంది ఏంటనేది. ఎప్పుడు కూడా మనకి డబ్బులు ఉన్నప్పుడు వాల్యూ తెలియదండి. మనం మన జేబుకి, నేను మొన్న ఎక్కడో చూశానండి, మన జేబుకి చిల్లు పడితే పడేవి మన జేబులోంచి పడే నాణాలు కాదండి, మన బంధుత్వాలు అలా జారిపోతాయండి. రిలేషన్సు, ఫ్రెండ్షిప్స్ అన్నీ కూడా చిల్లర ఎలా జారిపోతుందో మన జేబులోంచి అలాగే బంధుత్వాలు కూడా జారిపోతూ ఉంటాయండి. ఇక నుంచి డైలీ డైలీ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. మా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్లు ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇదండి ఈరోజు గుడిలో అలాగా దైవ దర్శనం చేసుకుని, అమ్మవారి దర్శనం చేసుకుని, గుడి చుట్టూ గుడిలో కూర్చుని ప్రశాంతంగా అమ్మవారిని ప్రార్థించి ఆశీస్సులు తీసుకున్నామండి. ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి, నమస్తే అండి.